పార్లమెంటులో మహాత్మా గాంధీ గారి పేరును తొలగించడం ద్వారా బిజెపి ప్రభుత్వం గాంధీని చరిత్ర నుంచి చెరిపివేసే ప్రయత్నం చేస్తుందని ఎంపీ గడ్డం వంశీకృష్ణ మండిపడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గాడ్సే మహాత్మా గాంధీని శారీరకంగా హత్య చేశాడని, అయితే ఈరోజు మోడీ ప్రభుత్వం ఆయన ఆలోచనలతో పాటు ఆయన పేరునే చంపే ప్రయత్నం చేస్తుందని, కోట్లాది పేదలకు జీవనాధారంగా నిలిచిన ఉపాధి హామీ పథకం నుంచి గాంధీ గారి పేరును తొలగించడం ఎంతమాత్రం సరికాదని స్పష్టం చేశారు.
చరిత్రలో ఒక మరువనారి రోజు. ఎందుకంటే మహాత్మా గాంధీ గారి పేరుని ఈరోజు పార్లమెంట్లో చంపేయడం జరిగింది. మీ అందరికి తెలుసు, నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో గాడ్సే ఎవరైతే ఆర్ఎస్ఎస్ మెంబర్ ఉండేనో వారు మహాత్మా గాంధీని క్రూరంగా చంపేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మహాత్మా గాంధీ గారిని మోడీ ప్రభుత్వము పార్లమెంట్లో చంపేయడం జరిగింది. మీరందరు చూస్తున్నారు, ఉపాధి హామీ అనే పథకము ఉద్యోగాలు లేని మహిళలకు, వాళ్ళ పిల్లలకు రోజు పనిచేసి వారికి దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు సంపాదించే అవకాశం ఉండింది. కానీ ఈ రోజు మహాత్మా గాంధీ గారి పేరు మీద ఏదైతే ఈ ఉపాధి హామీ ఉండేనో దాన్ని కొట్టేయడం జరిగింది. ఇది ప్రజలు గమనించాలి. బీజేపీ పార్టీ ప్రవర్తిస్తున్న విధము సరికాదు. ఇది కేవలము ప్రాఫిట్ల కోసము, ప్రాఫిట్ల నడిపే అదానీ కంపెనీలు, అంబానీ కంపెనీల కోసం పనిచేస్తుంది ప్రభుత్వం, కానీ పేదవాడి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తలేదని చెప్పి ఇది ఒక పెద్ద రెడ్ అలర్ట్, అందరూ గమనించాలి. Twenty forty seven Viksit Bharat, Viksit Bharat అది ఏదైతే చెప్తున్నాడో మోడీ గారు, actually twenty forty seven Gandhi Mukt Bharat చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ గాంధీ గారి పేరు ఉంటేనో అక్కడ వారు దాన్ని తీసివేసి మోడీ గారు ఐడియాలజీలు, ఆర్ఎస్ఎస్ ఐడియాలజీలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఏదైతే ప్రయత్నిస్తున్నారో దాన్ని మేము అడ్డుకుంటున్నాము. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం ఈ రోజు మహాత్మా గాంధీ గారి పేరే ఈ రోజు పార్లమెంట్ లో వాళ్ళు చంపేయడం జరిగింది. ఇది యాంటీ నేషనల్ కాదా, మన దేశానికి వ్యతిరేకంగా తీసుకునే నిర్ణయాలు కాదా అని చెప్పి నేను ప్రజలని ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను.